హలో ఫ్రెండ్స్, మనిషి పుట్టకముందే ఒక నగరం ఉండేదంటే నమ్మగలరా? ఇది ఎక్కడుందో, ఎవరు నిర్మించారో మీ ఊహకు అందనిదే. ఆ నగరం ఏ దేశంలో ఉందో మీరు ఊహించగలరా? కింద కామెంట్లో రాయండి. ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి. అసలు మనం తెలుసుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఈరోజు మనం బ్రతుకుతున్న మోడర్న్ సిటీలకు అధిపతిగా ఒక నగరం ఉంది. అది ఒక దేశంలో ఉంది. దాని పేరు Çatalhöyük. సో అది ఏ దేశంలో ఉందో మీరు కనుక్కోండి. ఇది ఎక్కడన్నా మనుషులు మొదటిగా నగరంగా నిర్మిస్తారు. సో నగరంగా జీవించారని చరిత్రకారులు నిర్ధారించిన ప్రదేశం ఇది. ఏ రోజుల్లో ఉందో తెలుసా? సరిగ్గా క్రీస్తుపూర్వం ఏడు వేల ఒక వంద సంవత్సరాల నాటిది. అంటే ఇప్పటి నుంచి దాదాపు తొమ్మిది వేల సంవత్సరాల క్రితం. ఇప్పుడు మీరు ఊహించండి, అప్పట్లో ఎలాంటి టెక్నాలజీ లేదు, ఎలాంటి మెటల్స్, టూల్స్ కూడా పెద్దగా లేవు. కానీ వాళ్ళు మాత్రం ఊర్లే కాదు, ఓ నగరం నిర్మించారు. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే, ఇళ్ళన్నీ పక్క పక్కన పైకప్పుల ద్వారా మాత్రమే లోపలికి వెళ్ళేలా ఉండేవి. దారులు లేవు, విధులు లేవు, వీధులు లేవు. ఇంటి పైకప్పులే వాకిలి. ప్రతి ఇంటి పైభాగంలో ఒక హోల్ ఉండేది. అదే డోర్, అదే వేలు. సో ఇల్లు దగ్గరికి రావాలంటే పైకప్పు మీద నడవాలి. ఓ ఇంటిపై నుంచి ఇంకో ఇంటికి దూకి వెళ్ళేవాళ్ళు. ఈ విధానం వల్ల దాడుల నుంచి రక్షణ కూడా ఉండేది. అక్కడి గోడలపై ఆర్ట్ ఉండేది, పెయింటింగ్స్, మురల్స్, పచ్చబొట్లు. వాటిని చూస్తే వారికి కల్చర్ ఎంత అభివృద్ధిలో ఉందో అర్థమవుతుంది. ఇది కేవలం జీవన స్థలం కాదు, ఒక కళా ప్రపంచం కూడా. వాళ్ళు వ్యవసాయం చేసేవారు, గొర్రెలు, ఆవులు పెంచేవారు. పిండిని రాయి మీద కొట్టి అన్నం వండేవారు. అక్కడి వాళ్ళు సముద్రం దాటి వచ్చేవారితో మార్పిడి వ్యాపారం కూడా చేసేవారు. అంటే కమ్యూనికేషన్ కూడా అప్పట్లోనే ఉందన్నమాట. ఇవన్నీ చూసిన తర్వాత మనం ఒక్కటే అర్థం చేసుకోవాలి. సో మనిషి చరిత్ర అనేది చాలా అద్భుతం. సో మనకు తెలియని ఎన్నో విషయాలు ఉన్నాయి ప్రపంచంలో. సో మీరు Çatalhöyük గురించి వినడం ఇదే మొదటిసారి అయితే ఈ వీడియోని లైక్ చేయండి. సో ఇలాంటి పురాతన నగరాల విశేషాల గురించి మనం ముందు ముందుగా మాట్లాడుకుందాం. సో ఆ దేశం పేరు మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి, లేదంటే నన్ను కామెంట్లో అడగండి. సో ఆ దేశం కూడా మనకు ఇండియన్ వాళ్ళకు నచ్చదు. ఇది క్లూ.
ఆ దేశం గురించి రీసెంట్గా ఒక సినిమా కూడా వచ్చింది, క్లూ. సో ఇదే. జై హింద్.
హాయ్, హలో, ఈ ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.